చీకటి మార్గం చికెన్ నెక్. 2017, 2019 మధ్య 4000 మంది రోహింగ్యాలు ఈ మార్గం ద్వారా ప్రవేశించారని గణాంకాలే చెప్తున్నాయి. మరోవైపు బంగ్లాదేశ్, మయన్మార్ సరిహద్దుల్లో భారత్ హై అలర్ట్ ప్రకటించింది. రాడికల్ ఇస్లామిక్ గ్రూపులను పాకిస్తాన్ గూఢచార సంస్థ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ప్రోత్సహిస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. రెచ్చగొట్టి అల్లర్లు సృష్టించేందుకు ప్రయత్నాలు చేస్తుందని భారత నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి కూడా. మన నిఘా విభాగాలన్నీ ప్రస్తుతం హై సర్వేలెన్స్లో ఉన్నాయి. బంగ్లాదేశ్లో పాకిస్తాన్కు సంబంధించిన సైనిక అధికారులు ఉన్నట్టు భారత నిఘా సంస్థల నివేదికలు చెబుతున్నాయి. రోహింగ్యా శరణార్థుల్ని ఊసిగొల్పి భారత్ను అస్థిరపరిచే ప్రయత్నాలకు తెరదీస్తున్నది. దీనికి తోడు బెంగాల్లో నకిలీ పాస్పోర్ట్లో ఉన్న పాక్ జాతీయుణ్ణి అరెస్ట్ చేసింది. బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కుప్పకూలిన తర్వాత ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వ అధిపతి మహమ్మద్ యూనస్ పాకిస్తాన్తో ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరుచుకుంటా ఉన్నారు. పరోక్షంగా చైనా సహకారం అందిస్తూ ఉన్నది. అమెరికా సుంకాల బెడద వచ్చి పోవడంతో మార్కెట్ అవసరాల రీత్యా బీజింగ్ మన దేశంతో కూడా స్నేహం నటిస్తున్నది. కానీ వాస్తవానికి చికెన్ నెక్ దిగ్బంధం విషయంలో చైనాకే ఎక్కువ అవసరం, ఆసక్తి ఉన్నాయనేది బహిరంగ రహస్యం.